Nellore జిల్లాలో సంచలనం రేపిన వీడియో ఇప్పుడే బయటకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. రూరల్ ఎమ్మెల్యేగా ఒకటికి రెండుకి మూడు సార్లు గెలిచి హ్యాట్రిక్ కొట్టిన శ్రీధర్ రెడ్డిని హత్య చేయడానికి ఒక ప్రణాళిక రూపొందుతున్నట్లు ఒక లాడ్జీలో ఒక ఐదు మంది కరుడుగట్టిన నేరస్తులు మాట్లాడుకున్న ఒక వీడియో బయటకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. దీనిపైన ఇప్పుడు మనం ఇక్కడ Sridhar Reddy rural M L A Sridhar Reddy office దగ్గర ఉన్నాము. మీడియాతో మాట్లాడడానికి విముక్తి చూపించారు. రేపు ఉదయం పది గంటలకు సంచలన ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు వెల్లడిస్తామని చెప్పి ఎమ్మెల్యే మనతో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నాము. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం వద్దకు మనం వచ్చున్నాము. ఇక్కడ అంటే ఇక్కడ ఇప్పటికే కార్యకర్తలు కావచ్చు భారీ స్థాయిలో చేరుకున్నారు. అదేవిధంగా ఇటు పోలీసులు కూడా చేరుకున్నారు. ఏ నిమిషంలో ఇక్కడ ఎలాంటి ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తారని చెప్పి ఇటు మీడియా కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంది. కానీ ఇటు శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే మాత్రం రేపు ఉదయం పది గంటలకి ఇక్కడ మీడియా సమావేశం ఉంటుందని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ శ్రీధర్ రెడ్డి అంటే ఒకటికి రెండుకి మూడు సార్లు గెలిచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని అంటే నియోజకవర్గంలో ఉండే రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడపలో ఉండే ప్రతి వ్యక్తిని కూడా పేరు పెట్టి పిలిచే సత్తా ఉన్న నాయకుడు శ్రీధర్ రెడ్డి. అలాంటి శ్రీధర్ రెడ్డి అంటే ఎవరికి కూడా ఎలాంటి హాని చేయని శ్రీధర్ రెడ్డి పైన ఎందుకు ఈ హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరూ విస్మయం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ రూరల్ ఎమ్మెల్యే పైన వచ్చిన ఈ యొక్క హత్యకు సంబంధించిన కుట్రకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఒక విస్మయం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రూరల్ నియోజకవర్గంలో ఒకటికి రెండుకి మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టి గెలిచిన వ్యక్తి శ్రీధర్ రెడ్డి. నియోజకవర్గంలో ఉండే ప్రతి గడపలో ప్రతి ఒక్కరిని కూడా పేరు పెట్టి పిలిచే సత్తా ఉన్న నాయకుడు శ్రీధర్ రెడ్డి. అదేవిధంగా త్వరలో ఆ రాష్ట్రంలో జరిగే ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో కూడా శ్రీధర్ రెడ్డి పేరు ఘాటుగా వినిపిస్తూ ఉంది. ఖచ్చితంగా శ్రీధర్ రెడ్డికి మంత్రివర్గంలో స్థానం దక్కుతుందని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. మరో ఆరు నెలల్లో జరిగే ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో శ్రీధర్ రెడ్డి పేరు ఘాటుగా వినిపిస్తూ ఉంది. నెల్లూరు నుంచి మంత్రివర్గంలో చోటు వినిపించే ఏకైక నాయకుడు శ్రీధర్ రెడ్డి పేరే అని మనం గట్టిగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ ఈ వీడియోలో ఉన్న ఈ యొక్క ముప్పై సెకండ్లు వీడియో మనం క్లియర్గా కానీ గమనిస్తే డబ్బు సంపాదించడం పెద్ద విషయం కాదు. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని కానీ చంపేస్తే డబ్బే డబ్బు వస్తుందని చెప్పి ఒక వాయిస్ అయితే బయటకు వచ్చింది. ఆ వాయిస్ అన్న వాళ్ళు కూడా సాదాసీదా మనుషులైతే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ పైన ఒక్కొక్కరి పైన ఐదు నుంచి పది కేసులు ఉన్న రౌడీ షీటర్స్ వీళ్ళు వీళ్ళు ఇలాంటి వాళ్ళు శ్రీధర్ రెడ్డి పేరు నోటిగుండా పెదాల గుండా ఉచ్చరించారు అంటే ఖచ్చితంగా శ్రీధర్ రెడ్డిని హత్య చేయడానికి ఒక పన్నాగం అయితే కుట్ర అయితే జరుగుతుందని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో అందరితో ఎంతో స్నేహభావంగా ఉండే శ్రీధర్ రెడ్డి పైన ఈ కుట్ర జరగడం పట్ల ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు పదహారు నెలల ముందే అధికారాన్ని కాదనుకొని tdp లో చేరడం జరిగింది. అప్పుడు కూడా లేని ఇలాంటి హత్యా ప్రయత్నాలు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు వచ్చాయని చెప్పి ఒక ప్రచారం జరుగుతూ ఉంది. నెల్లూరు జిల్లాలో గత కూటమి ప్రభుత్వం ఇటు నెల్లూరు జిల్లాలో ఇటు ఈ యొక్క హత్య రాజకీయాల్లో తారాస్థాయికి చేరాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల ఇటు కావలి విషయానికి తీసుకుంటే ఇటీవల కావలి విషయానికి తీసుకుంటే సిట్టింగ్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని హత్య చేయడానికి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన యొక్క క్వారీ పైన డ్రోన్ ఎగరవేశారని చెప్పి కూడా మనకు తెలిసింది. అందుకు సంబంధించి నలుగురిని పట్టుకున్నారు, నలుగురు కూడా రిమాండ్కి వెళ్ళారు. ఐదో వ్యక్తి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి పరారులో ఉన్నారు. ఆయన పైన three not seven attempt murder హత్యా ప్రయత్న కేసు కూడా నమోదు చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇలాంటి ఇలాంటి వాతావరణంలో వేడి వేడిగా ఉన్న వాతావరణంలో మళ్ళీ ఉలిక్కిపడ్డట్టు ఇప్పుడు శ్రీధర్ రెడ్డి, అంటే అందరితో ఎంతో స్నేహభావంగా ఉండే శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ కొట్టి నెల్లూరు జిల్లాలో హ్యాట్రిక్ విజయాలు సాధించిన అతి తక్కువలో శ్రీధర్ రెడ్డి ఒకడు. అలాంటి శ్రీధర్ రెడ్డి పైన ఈ యొక్క హత్యా ప్రయత్నం ఏమిటని చెప్పి ఇటు కూటమికి చెందిన అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పుడు వేలాదిగా ఇటు కార్యాలయం చేరుకుంటున్నారు. ఇటు మీడియాతో మాట్లాడడానికి ఆయన సస్యమేర అంటున్నారు. రేపు ఉదయం పది గంటలకు ఒక సంచలన మీడియా సమావేశం ఏర్పాటు చేసి అన్ని వివరాలు వెల్లడిస్తారని చెప్పి శ్రీధర్ రెడ్డి మనతో చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా, ఓటమి లేని నాయకుడిగా ఉన్న శ్రీధర్ రెడ్డిని హత్య చేయడానికి ఎందుకు ప్లాన్ చేశారు, ఎవరు ప్లాన్ చేశారు, ఎంత ఎంత సుపారీ తీసుకున్నారు, దీని వెనక వైసీపీ హస్తం ఉందా లేదా అనేది పూర్తి స్థాయిలో విచారిస్తే తెలుస్తుంది. అయితే ఈ రూమ్లో మాట్లాడుకున్న ఈ ఐదు మంది ఏడు మంది వ్యక్తులు కూడా ఇది నెల్లూరు జిల్లాలో లాడ్జిలో జరిగిన సంభాషణ, లేకపోతే బెంగళూరు జరిగిన సంభాషణ, లేకపోతే చెన్నైలో జరిగిన సంభాషణ, లేకపోతే హైదరాబాద్లో జరిగిన సంభాషణ అనేది క్లారిటీ లేదు. దీనిపైన కూడా పోలీసులు పూర్తిగా విచారిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా దీనిపైన ఎలాంటి సమాచారం ఇవ్వడానికి కూడా ఆలోచనలు పడ్డారు. ఏదేమైనా కానీ ఇందులో ఒకరిద్దరైనా దొరికితే పోలీసు విచారణలో మొత్తం విషయాలు బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కేసులో ఉన్న ఇప్పటికే ఇంట్లో ఆ వీడియోలో ఉన్న ఒకరిద్దరు ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళిపోయారు. ఇక ఇక గంజాయి కేసుకు సంబంధించి మిగతా వాళ్ళు పరారులో ఉన్నారు. ఏదేమైనా కానీ రేపు ఉదయం పది గంటల వరకు ఈ కేసుకు సంబంధించి ఒక టెన్షన్ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరులోని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యాలయం నుండి.